నేను తెలంగాణ రాష్ట్రంలో ఉంటానండి. హైదరాబాద్ నుండి వచ్చాను. ఇక్కడ నేను చిన్నప్పటి నుండి నా 8 సంవత్సరాలు, నా వయసు 8 సంవత్సరాల నుండి నేను ఇక్కడికి రావడం జరుగుతుంది. అమ్మవారికి ప్రతి సంవత్సరము మంజీరా నది ఎట్లయితే ఉప్పొంగుతుందో అమ్మవారిని ముక్కుపోగు తాకుతుంది. అమ్మవారి గుడి మొత్తము గంగా భవాని తాకుతుంది. కాబట్టి గంగాదేవి ఈ మంజీరా నది శాంతించాలని చెప్పి అక్కడ శాంతి పూజలు చేశాము. అమ్మవారు ఎప్పుడు రాష్ట్ర ప్రజలందరూ, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరినీ ఆయుర ఆరోగ్యాలతోని మంచిగా సుఖశాంతులతోని కాపాడాలని చెప్పి అమ్మవారికి చీర, సార, పసుపు, కుంకుమ, గాజులు, మెట్టెలు, పుస్తెలు అమ్మవారికి కార్తీక మాసంలో పౌర్ణమి రోజు కార్తీక దీపాలు పెట్టి మేము అమ్మవారికి ఈ విధంగా పూజ చేయడం జరిగింది. జై బోలో ఏడుపాయల దుర్గమ్మకు జై. అనుకున్న పనులు అమ్మవారు దుర్గా భవాని ఏడుపాయల దుర్గమ్మ వనదుర్గాదేవి నా కోరికను నెరవేర్చింది. కాబట్టి నేను శేర్లింగంపల్లి జోగిని పూజా బోనం అంటారు నన్ను. నేను శేర్లింగంపల్లి గ్రామం నుండి వచ్చాను. అనుకున్న పనులు అనుకున్నట్టు అమ్మవారు జరిగిపిస్తారు కాబట్టి నేను వచ్చి పూజా విధానం ఈ విధంగా జరుపుకున్నాను. అందరికీ అమ్మవారు ఆశీస్సులు ఉండాలి, అందులో నా అమ్మ దయ అందరికి ఉండాలి, నాకు ఉండాలి, అందరూ సుఖశాంతులతో ఉండాలనేసి అమ్మవారికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ ఏడుపాయల వనదుర్గా భవాని దేవస్థానం తెలంగాణ రాష్ట్రంలోనే ఎంతో ప్రసిద్ధమైనటువంటి క్షేత్రము ఏడుపాయలు. ఇక్కడ కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని వనదుర్గా భవాని అమ్మవారి సన్నిధానం లోపల ఉదయాన్నే అమ్మవారికి రాజగోపురంలో ఏర్పాటు చేసినటువంటి అమ్మవారికి విశేషమైనటువంటి అలంకారము, అదేవిధంగా భక్తుల రద్దీ ఈరోజు అధికంగా ఉంది. తెలంగాణ రాష్ట్రం నుండే కాకుండా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్రాల నుండి కూడా భక్తులు ఇంచుమించుగా 50,000కు పైగా వచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు ఈరోజు. మరి సాయంకాలం ప్రదోషకాలంలో ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క కార్తీక దీప మహోత్సవ కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి దీపాలు వెలిగించి అమ్మవారి కృపకు పాత్రులైనారు. అదేవిధంగా పౌర్ణమిని పురస్కరించుకొని గంగా హారతి, పల్లకి సేవ మొదలైనటువంటి పూజా కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరిగినాయి. వచ్చేటువంటి భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ ఈవో గారు అన్ని ఏర్పాట్లు కూడా చేయించడం జరిగింది. అదేవిధంగా ప్రసాద వితరణ కార్యక్రమం కూడా జరిగింది. అదేవిధంగా భక్తులకు పసుపు, కుంకుమ, బ్లౌజు పీసులు, గాజులు అమ్మవారి యొక్క ప్రసాదము భక్తులకు ఇవ్వడం దేవస్థానం తరపున భక్తులకు ఇవ్వడం జరిగింది. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారు తల్లిగా వనదుర్గ అమ్మవారు భక్తుల కోరికలు నెరవేర్చి ఇక్కడ విలసిల్లుతున్నది. వనదుర్గా మాతాకి జై.
దృష్టిలో పెట్టుకొని మనకు ప్రధాన ఆలయం వద్ద కాకుండా ఇక్కడ రాజగోపురం వద్ద మరియు స్టేజీ వద్ద కూడా విద్యుత్ తాత్కాలికంగా మనకు ఏర్పాటు చేసి భక్తులకు ఎలాంటి సౌకర్యం లేకుండా కార్తీక దీపోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
ఎలాంటి సౌకర్యం అంటే
ఎలాంటి అసౌకర్యం కలగకుండా అందరికీ కూడా కార్తీక దీపాలు వెలిగించడం వీలుగా మనకు ప్రధాన రాజగోపురం వద్ద మరియు ఇటు స్టేజీ వద్ద కూడా అందరికీ భక్తులకు కార్తీక దీపాలు వెలిగించుటకు అవకాశం కల్పించడం జరిగినది. ఈ Karthika Pournami పురస్కరించుకొని స్టేజీ పైన అలంకరణ చేసి మొత్తం తాత్కాలికంగా మొత్తం కూడా అన్ని దీపాలు వెలిగించి అక్కడి నుంచి మనకు ఇక్కడ నదీ తీరం వద్ద మన గుడి దగ్గరనే మన అమ్మవారికి హారతి, నదీ హారతి ఇవ్వడం జరిగింది. అలాగే ఆ అమ్మవారికి నదిలో చీరే సారే కూడా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మనకు ఇక్కడ రాజగోపురం నందు నుంచి మరి ఆ ఆలయం చుట్టూ ప్రాంతం కూడా పల్లకి సేవ ఏర్పాటు చేసి అందరు భక్తులందరికీ కూడా దర్శన సౌకర్యం కల్పించడం జరిగింది. భక్తులందరూ కూడా మంచి ఈ కార్యక్రమం నందు పాల్గొని తరించినారు. అందరికీ కూడా దేవస్థానం నుంచి ప్రసాద వితరణ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ కూడా రాజగోపురం నందు మా మహిళా భక్తులందరికీ కూడా సారే మన జాకెట్ ముక్క, కుంకుమ ప్రసాదము, అమ్మవారి గాజులు అందజేయడం జరిగింది. భక్తులందరూ కూడా చాలా సంతృప్తికరంగా దర్శనాలు కల్పించుకోవడం జరిగింది. అందరికీ కూడా వచ్చిన భక్తులందరికీ కూడా తీర్థ ప్రసాదము కల్పించడం జరిగింది. దేవస్థానం నందు ఈరోజు Karthika Pournami సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో అమ్మవారిని ఉదయం నుండి ఇప్పటి వరకు దర్శించుకుని తరించుతున్నారు. ఈ సందర్భంగా దేవస్థానం నుండి ఈ సాయంకాలం కార్తీక దీపోత్సవ కార్యక్రమం మన స్టేజీ పైన ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మనకు ఈ ఆగస్టు 14వ తారీఖు నుంచి మనకు సింగూర్ ప్రాజెక్టు నీరు వదలడం వల్ల మన ప్రధాన ఆలయంలోకి దర్శనాలు 14వ తారీఖు నుంచి మనకు సింగూర్ ప్రాజెక్టు నీరు వరదలు రావడం వల్ల ప్రధాన ఆలయం మూసివేసి మనకు రాజగోపురం నందే భక్తులకు దర్శనాలు కల్పించబడుతున్నాయి. మధ్యన ఒక వారం రోజులు మనకు వరదలు తగ్గినప్పటికీ మళ్ళా వరదలు రావడం వల్ల ప్రధాన ఆలయం మూసివేసి ఈ రోజు కూడా
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.